అపోస్తలుడైన పేతురు గారు సర్వలోకములో చెదరిన దేవుని బిడ్డలతో మాట్లాడుతున్నాడు. ఇదిగో ఈ భూమి, ఈ ఆకాశము ఇవన్నీ కూడా అగ్ని చేత కాల్చబడేటువంటి దినము రాబోతుంది. దేవుని దినపు రాకడ కొరకు మీరు ఎదురు చూస్తున్నారు. అయితే మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండాలి. ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తున్న మీలో ఉండవలసిన లక్షణాలు, ప్రియ సంగమా, దేవుని బిడలారా, పరిశుద్ధమైన ప్రవర్తనతోను భక్తితోను ఎంతో జాగ్రత్త గలవారమై ఉండాలి. హల్లెలూయా. ఉందా జాగ్రత్త నీకు? ఏ విషయంలో జాగ్రత్తగా ఉంటున్నావు? దేవుని ఎదుట ఏ విషయంలో జాగ్రత్త కలిగి ఉన్నావు? పరిశుద్ధ ప్రవర్తన నీలో ఉన్నదా? నీ నోటి మాటలు, నీ చూపులు, మీ తలంపులు, నీ క్రియలు, నీ బ్రతుకు అపవిత్రత ఏది లేకుండా దేవుని ఎదుట పరిశుద్ధంగా నువ్వు నిలబడగలుగుతున్నావా? పరిశుద్ధత చాలా అవసరం ఈ కడవరి దినాల్లో. కానీ సాతాను అనేకమైన మలినమైన దురాశల చేత అనేకులు ఈడ్చుకుని వెళ్ళిపోతున్నాడు. దురాశలు ఎక్కువైపోతా ఉన్నాయి. శరీర కార్యాలు, లోకపు ఆశలు, ఈ లోక సంబంధమైనటువంటి వాంఛలు ఎక్కువైపోయి చాలా మంది పరిశుద్ధతలో నిలబడలేకపోతా ఉన్నారు. పరిశుద్ధతలో నిలబడలేకపోతా ఉన్నారు. నీ జీవితంలో ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. యోగ్యముగా ప్రవర్తించటం అంటే మొట్టమొదటి పాయింట్ ఏంటంటే పరిశుద్ధముగా నడుచుకోవాలి. ఎలా నడుచుకోవాలి? ఎస్, పరిశుద్ధత చాలా స్పష్టంగా కనపడాలి మనలో.